డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి సంవత్సరం మూడవ పాఠం. మనుషులు తండ్రి అయిన దేవుణ్ణి చూడగలరా? మనుషులు తండ్రి అయిన దేవుణ్ణి చూడగలరా? నేటి క్రైస్తవ సమాజంలో వినబడుతున్న ఒక భయంకరమైన, బైబిల్కి భిన్నంగా మాట్లాడే మాటే దేవుడు మాకు కనిపించాడు, మెల్లనైన స్వరముతో నన్ను పేరు పెట్టి పిలిచాడు, ఆయన స్వరమును విన్నాను అని ఎంతోమంది సాక్ష్యాలు చెబుతుంటారు. అసలు దేవుడు అందరికీ కనబడతాడా? కొందరికే కనబడతాడా? అందరికీ దేవుడు కన్న తండ్రి అయినప్పుడు, మనమందరం ఆయనకు కుమారులమైనప్పుడు కొందరికే కనిపించాడు అనడం ఎంతవరకు వాస్తవం? ఒక తండ్రి తన కడుపున పుట్టిన కుమారులను సమానంగా చూస్తాడే గాని ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూడడు. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా తన బిడ్డల యందు పక్షపాతం చూపించరు. మానవ శరీరానికి కొంత వెలుగు చూడగలిగి కొంత శబ్దాన్ని వినగలిగే శక్తిని మాత్రమే దేవుడిచ్చాడు. దేవుని స్వరం ఉరుము వంటిదైనప్పుడు, ఆయన స్వరూపం చూడలేనిదైనప్పుడు తండ్రిని ఎలా చూడగలరు? ఆయన స్వరం ఎలా వినగలరు? ఆయన కలుగజేసిన సూర్యుని సూటిగా చూడలేని మనిషి తండ్రిని చూశాము అనడం ఎంత హాస్యాస్పదం. కనుక దేవుడు మనిషికి కనబడతారా? మనిషి నేత్రాలు ఆయన చూడగలిగినంత శక్తి కలవా? ఆలోచిద్దాం ప్రియులారా. దేవుడు ఈ వాక్యాన్ని ఇవ్వడం వెనుక తండ్రి సంకల్పం ఏంటంటే, వాక్యం విషయంలో మోసపోకూడదు. ధనం విషయంలో మోసపోయినా పర్వాలేదు, బ్రతికుంటే దానికన్నా ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఉద్యోగం విషయంలో మోసపోయినా పర్వాలేదు, అంతకంటే మంచి ఉద్యోగం వస్తుంది. కానీ వాక్యం విషయంలో మోసపోతే నిత్యాగ్ని దండనకు వెళ్ళి ఏడ్పుతో పండ్లు కొరుకుచు భయంకరమైన బాధ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే తండ్రి ఒక హెచ్చరికను జారీ చేశారు. మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. మరియు ఆయన, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీకు ఎవరు చెప్తున్నారో అనడం లేదు, మీకేం చెప్తున్నారో అన్న దానిపై శ్రద్ధ పెట్టాలి. కారణం, వినబడుతుందంతా నిజం కాదు, మెరిసేదంతా బంగారం కాదని ఎలా అనుకుంటామో అలాగే సమాజంలో వినిపిస్తుందంతా వాస్తవం కాదని ఈ మాటను బట్టి అర్థం చేసుకొనగలం. అలాగే బోధకులు ఈ సమాజాన్ని ఏ విధంగా మోసగిస్తున్నారంటే, దేవుణ్ణి చూడాలంటే ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థించాలని, మోకాలుని ఉపవాసంతో ప్రార్థించాలని ఇలాంటివి చెప్పి నేడున్న బోధకులు క్రైస్తవులను మోసగించుచున్నారు. ఇంతకీ దేవుడు ఎలా ఉంటారు? యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక, అనగా ఆయనకు శరీరం లేదు, ఆయన కనబడడు, ఆయన ఆత్మ. ఉదాహరణకు ఒక ఫ్యాన్ తిరుగుతుంటే దాని అంతటా అదే తిరగలదా? దాని వెనుక విద్యుత్ శక్తి ఉంది. అది కనబడకపోయినా దాని శక్తిని మనం అనుభవిస్తున్నాం.
విద్యుత్ శక్తిని చూశామనే వారిని మతి చెలించిన వారుగా పరిగణిస్తాం. అలాగే ఆత్మైన తండ్రిని చూశామనే వారు కూడా ఈ కోవకు చెందినవారే. అందుకే ఆయన అదృశ్యుడు కనుకనే ఆయన అదృశ్య లక్షణాలు ప్రకృతిలో పెట్టాడు. అందుకే పౌలు గారు రోమీయులకు వ్రాస్తూ రోమాపత్రిక 1వ అధ్యాయం 20వ వచనం, రోమాపత్రిక 1వ అధ్యాయం 20వ వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. మనం ప్రకృతిని చూస్తే ఆయన లక్షణాలు మనకు కనబడతాయి. ఉదాహరణకు సూర్యుడు కొన్ని వేల సంవత్సరాలుగా మండుతూనే ఉన్నాడు. నిత్యశక్తి ఆయన లక్షణం. మరి ఆయన లక్షణాలు కలిగి ఉన్న సూర్యున్నే సూటిగా చూడలేని మనం తండ్రిని ఎలా చూడగలం? అసలు తండ్రిని ఎవరైనా చూశారా అని ఆలోచిస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఏ కాలమందైనను అంటే అది పాత నిబంధన కాలమా, క్రొత్త నిబంధన కాలమా, పితరుల కాలమా, మోషే గారి కాలమా, క్రీస్తు కాలమా? ఏ కాలంలో అయినా ఆయన స్వరూపము చూడలేదు, ఆయన స్వరము వినలేదు అని పై వచనాన్ని బట్టి గ్రహించగలం. ఇక భక్తులలో కొందరు తండ్రిని చూసినట్లుగా, తండ్రితో మాట్లాడినట్టుగా చూడగలం. ఆదికాండము 32వ అధ్యాయం 30వ వచనం, ఆదికాండము 32వ అధ్యాయం 30వ వచనం, యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినది. నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణం దక్కినవని యాకోబు గారు చెప్పినట్టు చూడగలం. ఇంతకీ ఆయన చూసింది దేవుణ్ణేనా? ఇంకెవరినైనా చూసి దేవుడని భ్రమపడుచున్నారా? హోషేయ గ్రంథము 12వ అధ్యాయం 3-4 వచనాలు. హోషేయ గ్రంథము 12వ అధ్యాయం 3-4 వచనాలు. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను. మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. ఇంతకీ యాకోబు గారు పోరాడింది దూతతోనా దేవునితోనా? ఏ మనిషి దేవునితో పోరాడి జయమొందలేడు. కనుక పోరాడింది దూతతోనే గాని దేవునితో కాదు. ఒక మనిషితో పోరాడడానికి దేవుడు అవసరం లేదు. ఉదాహరణకు పరలోకంలో అపవాదితో యుద్ధానికి మిఖాయేలు దూతనే పంపాడు గాని తండ్రి వెళ్ళలేదు. ఆదికాండము 18వ అధ్యాయం 1వ వచనం. ఆదికాండము 18వ అధ్యాయం 1వ వచనం. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో యెహోవా అతనికి కనబడెను. ఈ ఒక్క మాట చూసి కనిపించింది దేవుడే అని నిర్ణయానికి రాకూడదు. క్రింది మాటను కూడా చదవగలిగితే ముగ్గురు మనుషులు వచ్చినట్లుగా కనబడుతుంది. ఆ ముగ్గురు మనుషులు అనగా దేవదూతలు. అనగా అబ్రహాముకు కనబడింది తండ్రి కాదు. మరొక సందర్భాన్ని చూసినట్లయితే నిర్గమకాండము 3వ అధ్యాయం 2 నుండి 4 వచనాల వరకు. నిర్గమకాండము 3వ అధ్యాయం 2 నుండి 4 వచనాల వరకు.
ఒక పొద నడిమిన అగ్నిజ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. 4వ వచనంలో దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే అని పిలిచినని చెప్పబడింది. పైన యెహోవా దూతని, క్రింద దేవుడని ఉంది. ఇంతకీ వచ్చిందెవరు? దీనికి సమాధానం క్రొత్త నిబంధనలో మనం చూడగలం. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయం 30వ వచనం. అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయం 30వ వచనం. ఒక పొదలోని అగ్నిజ్వాలల్లో యెహోవా దూత అతనికి కనబడెను. అనగా కనబడింది దేవదూతే, తండ్రి కాదు. అసలు ఇంతకీ తండ్రి అయిన దేవుని చూస్తే బ్రతుకుతారా? నిర్గమకాండము 33వ అధ్యాయం 20వ వచనం. నిర్గమకాండము 33వ అధ్యాయం 20వ వచనం. ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను. మరి ఈరోజు చూస్తామని చెప్పేవారికి ఇదొక కనువింపు కలుగజేసే మాట. దీనిని బట్టి ఎవరైనా దేవుడు కనిపించడని చెప్పుకుంటే చెప్పడానికి కూడా వారు బ్రతికుండరు. ఆదికాండము 3వ అధ్యాయం 9-10 వచనాలు. ఆదికాండము 3వ అధ్యాయం 9-10 వచనాలు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడున్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటునెను. ఆదాము యెహోవా స్వరం విని ఎలా తట్టుకోగలిగాడు అంటే వినినది తండ్రి స్వరం కాదు. ఆ కాలంలో ఎవరు వచ్చినా దేవుడనే భావించేవారు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం. గిద్యోను ఆయన యెహోవా దూతాన్ని తెలుసుకుని, ఆహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే గదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితినెను. ఇక్కడ గిద్యోను గారు దేవుని దూతని యెహోవా అని, ఏలినవాడా అని సంబోధిస్తున్నారు. అంటే వచ్చింది దేవుడు కాదు. ఉదాహరణకు ప్రభుత్వం ఒక జియోను పాస్ చేస్తే దాన్ని నిర్వహించే బాధ్యతను ఆయా ప్రభుత్వ శాఖలలో పనిచేసేవారు శాసనంగా నెరవేర్చుటలో భాగమవుతారు. అలాగే దేవుడు చెప్పిన మాటను దేవదూతలు ఆ రోజుల్లో మానవుల దగ్గరకు దేవుని మాటలను తెచ్చేవారు. అందుకే ప్రభు సెలవిచ్చినదేమనగా అనేవారు. ఆనాడు మన పితరులు భక్తులు ఎవరు వచ్చినా తండ్రి అనుకునేవారు. అందుకే తండ్రి తన ఉనికిని గురించి తెలియజేస్తూ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. తండ్రి కనబడి చెప్పవలసిన అవసరత లేదు. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఏ మానవుడును ఎన్నడును దేవుని చూడలేదు.
ఎన్నడూ అనగా అది మోషే కాలం కావచ్చు, నోవాహు కాలం కావచ్చు, ఏ మానవుడు ఆయన్ను చూడలేదు. గనుక దేవుడు కనిపిస్తాడు అనే వారికి ఆయన కనబడరని బైబిల్లో అనేక రుజువులు రాయడం జరిగింది. ఇక దేవుణ్ణి వదిలేసి క్రీస్తు కనిపించాడు అని కొందరు మాట మార్చారు. మరి క్రీస్తు కనబడతారా? మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 8వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 8వ వచనం. అందరికీ కడపట అకాలమందు పుట్టిన నాకును కనబడెను. అపోస్తుడైన పౌలు గారికే కడపట అనగా చివరిగా కనబడ్డారు. నేడు క్రీస్తు మాకు కనబడ్డారు అనడంలో వాస్తవం లేదని మనకు అర్థమైంది. కనుక క్రీస్తు కూడా కనబడరు. పై వచనాలు గమనిస్తే క్రీస్తు అందరికీ కనబడి ఆఖరికి పౌలు గారికి కనబడ్డారు. కడపట అకాలంలో క్రీస్తును చూసిన పౌలు గారు ఒక మాట అంటున్నారు. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. కావున ఇక మీదట మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరుగుము. మొదటి శతాబ్దంలో యేసును చూసిన పౌలు గారు ఇక మీదట యేసును శరీర విషయమై తెలిసిన వారిగా ఉండనని చెప్తే, 20వ శతాబ్దంలో పుట్టిన వారు యేసును చూశామనడం అది నిజమంటారా? ఇక ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు ధన్యులని ఉంది. అంటే ఆయన మనకు కనబడి మన ధన్యతను పోగొడతారా? కనుక తండ్రి కనబడడు. అందుకే ధర్మశాస్త్రాన్ని కూడా దేవదూతల ద్వారా ఇవ్వడం జరిగింది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. మనిషి దేవుని కోసం బ్రతికినప్పుడే ఆయనను చనిపోయిన తరువాత నీతిమంతులు మాత్రమే పరలోకంలో చూడగలరు. బ్రతికుండగా ఆయన్ను చూడలేరు. భూమి మీద దేవుని ఇష్టాన్ని నెరవేర్చి పరదైసు నుండి క్రీస్తు రెండవ రాకడ తరువాత పరలోకానికి వెళ్ళిన తరువాత మాత్రమే తండ్రిని చూడగలరు. దేవుడు కనబడడు. వచ్చిన వారంతా దేవదూతలే. వాక్యానికి భిన్నంగా ఎవరు చెప్పినా అది తప్పు. వారికి మరి కఠినమైన తీర్పు ఉంటుంది. క్షమాపణ కోరి మారితే వారికే మంచిది, లేదా కటిక చీకటి గల బిలములో పడక తప్పదు. తస్మాత్ జాగ్రత్త.